Hi friends, this is Smee Creations. Please subscribe, share and like and press bell icon for latest updates. Three point three millimeters black క్రిస్టల్స్తో twenty inches necklace తయారు చేయుట. Three point three millimeters black క్రిస్టల్స్తో necklace తయారు చేయుటకు కావలసిన material: number twelve hundred millimeters lengthy needles మూడు, black colour nylon thread, four point one millimeters into six point five millimeters into eighteen point five millimeters black colour drop type beads seven numbers, three millimeters gold colour balls, jump rings, small back chain with hook, Fevicryl. ఇప్పుడు three point three millimeters black క్రిస్టల్స్తో necklace తయారు చేద్దాం. బ్లాక్ థ్రెడ్ తీసుకుని ఇలాగా మూడు నీడిల్స్లోకి ఎక్కించుకోవాలి. ఇలాగా రెండవ నీడిలో కూడా ఇలాగే థ్రెడ్ని ఎక్కించుకోవాలి. ఇట్లాగా ఇలా మూడో నీడిలో కూడా థ్రెడ్ ఎక్కించుకొని రెడీ చేసుకోవాలి. ఇందాక మూడు నీడిల్స్లోకి ఎక్కించుకున్న థ్రెడ్ ఎండింగ్ తీసుకుని ఇలాగ జంపింగ్లోకి ఎక్కించుకొని ముడి వేసుకోవాలి. ఇలాగా మూడు సార్లు ముడి వేసుకోవాలి. తర్వాత నీడిల్స్లోకి క్రిస్టల్ ఎక్కించుకొని నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్కి ఐదు క్రిస్టల్స్, రెండు రౌండ్ గోల్డ్ బాల్స్, మళ్ళీ ఐదు క్రిస్టల్స్, రెండు రౌండ్ గోల్డ్ బాల్స్, ఇలాగా పన్నెండు సార్లు ఎక్కించుకోవాలి ఒక్కో లైన్కి. ఇప్పుడు మొదటి లైన్ లాగానే రెండో లైన్ కూడా ఇలాగ చేసుకోవాలి.
ఇంతకుముందు రెండు లైన్లకు మళ్ళీనే మూడు లైన్ కూడా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ మూడు లైన్లు కలుపుకొని ఈ మూడు లైన్లు కలుపుకొని వీటికి బ్లాక్ కలర్ డ్రాప్ టైప్ బీడ్స్ని ఎక్కించుకుని రెండో వైపు కూడా ఇలాగే మూడు లైన్లు చేసుకుని నెక్లెస్ తయారు చేసుకోవాలి. మూడు లైన్లకి ఇక్కడ బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఈ మూడు లైన్లు కలిపి బ్లాక్ కలర్ డ్రాప్ టైప్ బీడ్స్ని ఐదు ఇలా ఎక్కించుకోవాలి. మళ్ళీ రైట్ సైడ్ కూడా ముందు ఎక్కించినట్టుగానే ఈ బీడ్స్ని ఇట్లాగా మూడు లైన్లు ఎక్కించుకుని నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఈ డ్రాప్ మోడల్ బ్లాక్ కలర్ బీడ్స్ని ఎక్కించుకున్న తర్వాత రైట్ సైడ్ కూడా gold colour beads and crystals మూడు లైన్లు ఇలా ఎక్కించుకుని ఇక్కడ స్మాల్ బ్యాక్ చైన్ ఎక్కించుకుని నెక్లెస్ కంప్లీట్ చేసుకోవాలి. Twenty inch necklace small black crystals మరియు డ్రాప్ టైప్ బీడ్స్తో తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. Twenty inches necklace with black crystals and drop model beads. For sales and queries contact Smee Creations WhatsApp number seven four one six two one nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.